YogaManjari TV ద్వారా వృశ్చిక రాశి వారికి విశ్వావసునామ సంవత్సర ఫలితాలు, గురు రాహు శనుల గురించి చెప్పడం జరుగుతున్నది. మార్చ్ 30వ తేదీ నుంచి 2026 మార్చ్ ఎండింగ్ వరకు ఇంచుమించుగా ఈ మూడు గ్రహాలు శని, రాహు, గురు. ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నుంచి పంచమ శనిలోకి వెళ్ళిపోయింది. అంటే 30వ తేదీ నుంచి పంచమ శని ప్రారంభమైంది. పంచమంలో ఉన్నటువంటి రాహువు అర్ధాష్టమానికి వచ్చాడు. శనివత రాహు చాలా విచిత్రమైనది. 4th and 5th భావ afflicted by Saturn and Rahu. ప్రస్తుతం సప్తమ స్థానంలో ఉన్న గురు యొక్క శుభదృష్టి మే 14 నుంచి అష్టమ స్థానంలోకి సంచారం పోతాడు. కొద్ది కాలం ఈ సంవత్సరాంతంలో నవంబర్, డిసెంబర్, అక్టోబర్, నవంబర్ ఆ ప్రాంతంలో కర్కాటక రాశిలోకి వస్తాడు. మళ్ళీ తిరిగి అష్టమానికి వస్తాడు. అంటే భాగ్యస్థానాన్ని నుంచి మళ్ళీ గురువు అష్టమ స్థానానికి వస్తాడు. వృశ్చిక రాశికి ఒక్కసారి మాత్రం గురువు భాగ్యస్థానంలో అడుగుపెట్టి మళ్ళీ తిరిగి అష్టమ స్థానంలో అడుగుపెడతాడు. ఇదొక విచిత్రమైన పరిస్థితి. ఇక మిగతా గ్రహాల యొక్క ప్రభావాలు వేరు. అయితే ఈ పంచమ శని, అర్ధాష్టమ శని ఇప్పటికే వృశ్చిక రాశి వారికి అన్టోల్డ్ సఫర్స్, కొన్ని చెప్పవచ్చు కొన్ని చెప్పకూడదనొచ్చు అన్నట్టుగా అన్టోల్డ్ సఫర్స్ అన్నీ అనుభవించారు. గృహ సంబంధమైన వ్యవహారాలలో కూడా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇవన్నీ జరిగినాయి. పంచమంలో ఉన్న రాహు కొంత గౌరవాన్ని కాపాడాడు, కొంత ఇబ్బందులు ఇచ్చినా గౌరవాన్ని కాపాడాడు. మళ్ళీ ఇప్పుడు మాత్రం చతుర్థ రాహు, పంచమ శని, అష్టమ గురువు. ఈ వృశ్చిక రాశికి కొద్దిగా ఇబ్బందికరంగా మా గ్రహస్థితులు, ఈ గ్రహ గతులన్నీ కూడా కొద్దిగా విచిత్రంగా, కొద్దిగా ఇబ్బందికరంగా వృశ్చిక రాశి వారి చుట్టూ తిరుగుతున్నాయా అని అనిపిస్తున్నది. వృశ్చిక రాశి వారికి మున్ముందు వారి యొక్క రాశ్యాధిపతి కుజుడు ఫలితం ఉంది, వారి యొక్క దశమాధిపతి రాహు ఫలితాలు ప్రత్యేకంగా ఉంటాయి వేరు. కానీ ఇన్ జనరల్గా లాంగ్ రన్ ప్లానెట్స్ ఏవైతే ట్రాన్సిట్స్లో ఉంటాయో ఈ ట్రాన్సిట్స్లో మనం చూసినట్టయితే పంచమ శని, కార్యహాని మనస్తాప జ్ఞాతివాజ్యకలాపకం హీన స్త్రీ భోగ సంతాప పంచమస్తే భవేచ్ఛనౌ. మొదలే వృశ్చిక రాశి వారు మనసు విప్పి ఎవరికైనా మాట్లాడుతున్నారంటే మిక్కిలి అభిమానము, సఖ్యత ఉన్నవారితోనే మాట్లాడతారు. ఇతరులతోటి వాళ్ళు చాలా మౌనముద్రలో ఉంటారు. రహస్యాలు దాచేవాళ్ళు అని కూడా అంటారు వీళ్ళను. ఇలాంటి వాళ్ళకి ఏ లిటిగేషన్సో తెలియవు. కుటుంబపరమైనయా, ఆస్తిపరమైనయా, వృత్తిపరమైనవా, కొన్ని లిటిగేషన్స్ మూలకంగా వీరికి న్యాయస్థానాలను దర్శించవలసినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. తర్వాత ప్రతి పనిలో చాలా అబ్స్టాకిల్స్ ఉంటాయండి. అధిగమించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు నిశితమైన ఆలోచన, నిశితమైనటువంటి దృష్టి ఉంది కాబట్టి. జ్ఞాతివాజ్య కలాపం, జ్ఞాతులు అంటే ఇక్కడ మనకు కొద్దిగా యాంటీగా ఉండేటువంటి వాళ్ళు, తోడబుట్టిన వాళ్ళు, ఆస్తి తగాదాలు ఏవో ఇట్లాంటివన్నీ కూడా కొద్దిగా న్యాయాన్ని న్యాయ పరిధిలో ఆలోచించవలసినటువంటి విషయాలు కొన్ని మన ముందుకు వస్తున్నాయి. న్యాయ సలహాలు తీసుకోవలసినటువంటి అవసరాలు కూడా కలుగుతున్నాయి. కొంతమంది కోర్టు దానిక కూడా వెళ్ళవచ్చు. తర్వాత ఒక్కొక్కసారి ఎంత నియమనిష్టలతో ఉన్నా, అపర ప్రవరాఖ్యంతో ఉన్నా కూడా ఒక్కొక్కసారి వికెడ్ పర్సన్స్ అంటే ఇక్కడ ఇది నేను అంత యూట్యూబ్ ద్వారా అంత చెప్పాలో చెప్పకూడదు, కానీ కొద్దిగా వక్ర మార్గంలో వెళ్ళి కూడని పనులు చేస్తూ కూడని స్త్రీలతో సాంగత్యం, పురుషులైతే స్త్రీలతో, స్త్రీలైతే పురుషులతో, కూడని పురుషులు స్త్రీ పురుషుల సాంగత్యాన్ని కూడా ప్రాక్టికల్గా లేకున్నా మానసికంగా మాత్రం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అది ఒక్కొక్కసారి ఆలోచించి ఆలోచించి ప్రాక్టికల్గా కూడా కావచ్చు. వారితో సుఖపడాలన్నటువంటి అవకాశాలు అట్లా. అయితే ఇదే వృశ్చిక రాశికి సంబంధించి యువకులు వివాహానికి సంబంధించిన వ్యవస్థకు అంటే దగ్గరగా దరిదాపులో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని కొన్ని వాళ్ళ జాతకాలలో ఏదైనా అపశృతి యోగాలు ఉంటే చెప్పలేను, కానీ వీళ్ళు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్లో కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. Inter religion and inter caste, that వాళ్ళకన్నా కొద్దిగా తగ్గినటువంటి స్థాయిలో కొందరికి అలాంటి థాట్స్ రావచ్చు, జరుగుతుందని నేనేం కోరతలేను. థాట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ దీని మూలకంగా సామాజికమైనటువంటి జీవన విధానంలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతాయి. ఇది ఇలా ఉంటే మరి రాహు ఒక్కడేం చేస్తున్నాడు? రాహు నాలుగింట ఉన్నాడు కదా, ఆయన కూడా వాత చిత్తభ్రంశం వాతశూలం స్త్రీమూలాశ్చ భయప్రదం. స్త్రీ మూలకమైనటువంటి భయము, స్త్రీ మూలంతో ఉన్నటువంటి సమస్యలతో, అంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే అన్నీ సవ్యంగానే ఉన్నాయండి. అధికారిణి స్త్రీ, ఆమె కింద ఉద్యోగం చేయాలంటే వానికి పడదు, ఆమె మూలకంగా భయం, ఆమె మూలకంగా ఉద్యోగాల్లో ఇబ్బందులు, అది అనొచ్చు. అలాగే ఒక స్త్రీ అనవసరమైన జీవితంలో ప్రవేశించి ఏదో చేసి వాడిని ఇబ్బందుల పాలు చేయొచ్చు. ఇక్కడ స్త్రీ మూలాచ భయం పదం, అక్కడ హీన స్త్రీ భావం. ఏదో ఒక రకంగా వృశ్చిక రాశి వారికి ఆడవాళ్ళైతే మగవాళ్లతో, మగవాళ్ళైతే ఆడవాళ్లతో కొద్దిగా ఇబ్బందులు, అది మనసుకు వ్యతిరేకంగా కానీ సమాజానికి వ్యతిరేకంగా కానీ ఉండేటువంటి స్థితిగతులు కొంత కనబడుతున్నాయి. ఈ అష్టమంలో ఉన్నటువంటి గురువు కూడా నిష్ఠురం సాహసం క్రోధ, ఈయన కూడా నిష్ఠూరం చేస్తున్నాడు, సాహసమైన పనులు చేయించి నిష్ఠూరపడబడుతున్నాడు, కోపతాపాలు పెంచుతున్నాడు. చోర అగ్ని నృప భీతిశ్చ, చోరులతో కానీ అగ్ని చేత కానీ భీతి అంటే ఇక్కడ ఏదోనండి ప్రొటెక్ట్, సరైన సంరక్షణ లేనట్టుగా ఉంటున్నారు. ఇక వీరికి ఏమైనా ఇతర గ్రహాల యొక్క ప్రభావం ఉండవలసిందే. అయితే ఇందులో ఇది నేను రాశి స్వభావంతో చెప్తున్నాను. నక్షత్ర పరంగా కొన్ని నక్షత్రాల వారికి కొంత విశేషంగా జరగవలసిన కీడు తప్పిపోతున్నట్టుగా ఉంది. అది మీకు అంగగోచారంలో తెలియజేస్తాను. ఏ నక్షత్రాలకు శని ప్రభావం బాగుంది, ఏ నక్షత్రాలకు గురు ప్రభావం బాగుంది, ఏ నక్షత్రాలకు రాహు ప్రభావం బాగుంది అనేది నేను అంగగోచారంలో పెడతాను. ఆ వీడియోలు మీరు తప్పకుండా చూడండి. అయితే ఇది మొత్తం మీద ఏంటంటే ఇది ఒక రకంగా అన్ప్రొటెక్టెడ్గానే కనబడుతున్నది వృశ్చిక రాశికి కొంతకాలం. భాగ్యస్థానంలో గురువు 3 నెలలు వచ్చినప్పుడు కొద్దిగా అది చేస్తారు. అంటే ఇవంటే ఏంటంటే థియరిటికల్ అండ్ ప్రాక్టికల్ అన్నీ జరుగుతున్నాయని కాదండి. మీ భావాలు, మీ ఆలోచనలు, మీ భావ కాలుష్యాలు, మీ పరిసరాల కాలుష్యాలు, ప్రభావాలు, ఇవన్నీ కూడా కొన్ని ఇల్ ఎఫెక్ట్స్ అంటారు దీన్ని. అలాంటివి ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చూడాలి. ఇది యవ్వనంలో ఉంటే ఒక పరిస్థితి, యవ్వనంలో లేని వాళ్ళకి పరిస్థితి ఏంటంటే విద్యాబుద్ధులు నశిస్తాయి, చదువులో వెనకబడిపోతారు పిల్లలైతే. కాబట్టి వెనకబడిపోతున్న చదువులు వెనకబడి మూలకంగా వాళ్ళకేంది స్తబ్దత ఏర్పడుతుంది, లేదా ఆటపాటల మీద దృష్టి ఏర్పడుతుంది, అట్లా కూడా పాడైపోతారు. ఇదే పెద్దవాళ్ళు అయితే ఏదో అత్తాకోడళ్ళ పంచాయతీ, లేకపోతే మామ అల్లుళ్ళ పంచాయతీ, ఏదో ఒకటి పంచాయతీ, ఏదో ఒకటి రాజకీయంగా ఏదున్నా కానీ స్త్రీ మూలకంగా ఇబ్బందులే, కోర్టు మూలకంగా ఇబ్బందులే అనేది కొంత కనబడుతున్నది. ఇది అంతా చూస్తేనండి, ఈ వ్యూస్ అన్ని చూస్తే కొద్దిగా జాగ్రత్తగా పరిశీలనతో జీవితాన్ని అప్రమత్తంగా నడుపుకోవాల్సినటువంటి అవసరం వృశ్చిక రాశి వారికి ఏర్పడుతున్నదని తెలియజేయబడుతున్నది. మరి అయినప్పటికీ వృశ్చిక రాశి వారికి 2 ఆదాయం 14 ఖర్చు చూపిస్తున్నాడు. అంటే దాన ధర్మాలు ఎక్కువ చేస్తాడా, లెక్క లేకుండా పైసలు ఇతరులకు పంచిపెడతాడా, మరి ఏం చేస్తాడు, పేరు ప్రతిష్టలకు ఏం చేస్తాడు? ఇవి రెండు రకాలుగా బాధపడవచ్చు. తన పేరు ప్రతిష్టలు నిలుపుకోవడానికి కూడా వక్ర మార్గంలోకి వెళ్తారు, లేదా సుఖం పొందాలి, అది ఏమన్నా కానీ సుఖం పొందాలంటే కూడా నేను ఒక విషయం చెప్తున్నాను.
తులారాశి వారు అయినంత వరకు చెడు సహవాసాలు అంటే వ్యసనాలకు లోను కాకండి. దాని మూలకంగా ఇంప్రిజన్మెంట్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. డ్రగ్స్ అట్లాంటి వాటి దాంట్లో కూడా ఇరికే వాళ్ళు ఉంటారు. కొద్దిగా జాగ్రత్తగానే చూసుకోవాలి. వాటి యొక్క అభ్యాసాలకు కూడా లోను కాకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే ఏం కాదు. ఇది మీ యొక్క వాతావరణ సరళి, మీ ఆలోచన సరళి తెలియజేస్తున్నాను. ఇవన్నీ మీకు జరిగి తీరుతాయంటే అది కొంత కర్మను బట్టి ఉంటుందండి. ఏదేమైనా వృశ్చిక రాశి ఏ రాశులైనా ఏ ఫలితాలైనా మీకు ఇది సూచన, ఇలా ఉంది, ఇలా ఉంది, వాతావరణ పరిశీలన ఇలా ఉందని చెప్పడం అనుకోండి. అది మనం కొద్దిగా బుద్ధి చేత మనం కొంత చేసుకొని నిగ్రహించుకొని పోతే కొన్ని సమస్యలు ఇవి తాత్కాలికంగా వచ్చేటివి, కొద్ది రోజులే ఆ గ్రహాలు మళ్ళీ మారినప్పుడు మంచిగానే అవుతాయి. దాన్ని బట్టి చూసుకోవాలి. మరి ఆదాయ వ్యయాలు 5, రాజ్యపూజ్యం, అవమానం 3 అన్నాడు. సరే, 5గురు అభిమానిస్తే 3 విమర్శిస్తున్నారు. 2 ఆదాయం అయితే 14 ఖర్చు ఉంది. ఇదేంటో చూసుకోండి. మరి వృశ్చిక రాశి వారు మీకు వీలును బట్టి వారానికి ఒకసారైనా ప్రతి సోమవారాల్లోనైనా కొంత ఒక ఒంటిపూట ఉపవాసం చేస్తూ నక్తం ఉంటూ శివార్చనలు చేసుకోండి. లేదా మాసానికి నెలకొకసారైనా మాస శివరాత్రికి ప్రత్యేకంగా శివాలయం సందర్శించుకోండి, బిల్వా స్తోత్రం చేసుకోండి, హనుమదాలయం సందర్శించుకోండి. ఏదైనా ఒక దేవతా స్తోత్ర పారాయణ మాత్రం ఖచ్చితంగా చేయాలి. కాస్త నిదానంగా అడుగులో అడుగు వేస్తూ ముందుకెళ్ళాలి. కాబట్టి అతి నిదానము మీకు పనికిరాదు, అతి తొందర పనికిరాదు, అతి దాపరికము పనికిరాదు, అంత ఓపెను పనికిరాదు. ఇది అంత విచిత్రంగా ఉందండి ఈ పరిస్థితి, ఇది గమనించండి. దీని మూలకంగా వృశ్చిక రాశి వారు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని, ఆ నవగ్రహాలు వీళ్ళకి సద్బుద్ధి ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.